హాయ్ ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్కి మనం సీసీ కెమెరాలు 15 కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేసాం అనమాట. ఇది 5 floors building, CP plus Illumax cameras install చేసాం మనం. 2 megapixel, 2.4 megapixel. ఎలా ఇన్స్టాల్ చేసాం ఏంటనేది మీకు ఒకసారి సింపుల్గా చూపిస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏ మెటీరియల్ వాడు ఏంటనేది చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి జెబ్రానిక్స్ ఫ్రెండ్స్. ఇది జెబ్రానిక్స్ 90 మీటర్స్ కాయిల్ అనమాట. అంటే మొత్తం 3 కాయిల్స్ 180 ఇవి 180 కాయిల్స్ 3 కాయిల్స్ తీసుకున్నాం. అలాగే కెమెరాస్ మొత్తం అన్ని కెమెరాస్ 2.4 మెగాపిక్సెల్. ఇది వచ్చేసి power supply 16 channel cameras bullet Illumax. ప్రతి కెమెరాకి ఆడియో ఉంటుంది. అలాగే కలరు, ఐఆర్ మూడు సెట్ చేయొచ్చు అనమాట ఇలుమాక్స్ కెమెరాస్లో. ఈ కెమెరాస్ మొత్తం అన్ని కలరు అలాగే నైట్ కలర్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి ఈ కెమెరాస్ అనేవి. ఇది బిఎన్సీలు అలాగే డీసీలు, వైరు బిఎన్సీలు తీసుకున్నాం. ఇది పీవీసీ బాక్స్. మొత్తం అన్ని కెమెరాస్ ఇక్కడ బుల్లెట్ కెమెరాసే ఇన్స్టాల్ చేయడం జరిగింది. అలాగే హార్డ్ డిస్క్ వచ్చేసి 4 TB friends. ఇది 4 TB hard disk పెట్టడం జరిగింది, ఎందుకంటే డేటా అనేది ఎక్కువ రోజులు రికార్డ్ కావాలి కాబట్టి. అలాగే DVR, ఇది 16 ఛానల్ DVR ఇది. సో ఈ విధంగా ఇన్స్టాల్ చేయడం జరిగింది. అలాగే మన ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం నేను చాలా వీడియోస్ చేస్తూనే ఉంటాం. సో ఈ విధంగా చేయడం జరిగిందనమాట. అలాగే ఒకసారి లొకేషన్ కూడా మీకు ఎలా సెట్ చేస్తాం ఏంటనేది చూపిస్తాను మీకు. ఈ బిల్డింగ్ ఒక ఫ్రంట్ వ్యూ ఈ విధంగా ఉంటుందన్నమాట. మొత్తం 5th floors కూడా వైరింగ్ మన ప్రతి ఫ్లోర్కి ఒక కెమెరా పెట్టడం జరిగింది. ఆపోజిట్ ఎంట్రన్స్లో ఆపోజిట్గా ఒక 2 కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. అలాగే లోపల పార్కింగ్ కవర్ అవ్వాలి, అలాగే లిఫ్ట్ మెట్లు, అలాగే లిఫ్ట్ నుంచి దిగిన మెట్ల నుంచి ఎవరన్నా వచ్చినా కానీ మొత్తం కవర్ అయినట్టుగా ఎక్కడ మిస్ అయ్యే ఛాన్స్ లేకుండా మనం మొత్తం 15 కెమెరాస్తో 5 ఫ్లోర్స్ అనేది కవర్ చేయడం జరిగింది. ఈ విధంగా ఇన్స్టాల్ చేసుకున్నాం అనమాట. ఈ విధంగా ఇన్స్టాల్ చేసుకున్నాం. ఇది 30 మీటర్స్ రేంజ్ ఉంటాయి కెమెరాస్ మొత్తం. ఆయా డిస్టెన్స్ అనేది 30 మీటర్స్ వస్తాయి. అలాగే క్వాలిటీ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. 2 years warranty ఉంటుంది అనమాట ఈ కెమెరాస్. 2.4 megapixel CP plus. ఎవరైనా కెమెరాలు వేసుకున్నప్పుడు కొంచెం మంచి బ్రాండ్ యూజ్ చేసుకోవడం మంచిది కదా. సో ఈ విధంగా ఇక్కడ పెట్టడం జరిగింది. కెమెరా అనేది ఇక్కడ లిఫ్ట్ ఎంట్రన్స్ కింద అనమాట ఇది. ఈ విధంగా ఇక్కడ లిఫ్ట్ నుంచి ఎవరు వస్తున్నారు అనేది క్లోజ్లో ఒక కెమెరా సెట్ చేయడం జరిగింది. అలాగే మన పార్కింగ్ ఇదంతా కవర్ అవడం కోసం ఇటు సైడ్ ఒక కెమెరా సెట్ చేసాం అనమాట. ప్రతి ఫ్లోర్లో ఈ విధంగా మనం లిఫ్ట్ ప్లస్ మెట్లు కవర్ అయినట్టుగా ఇక్కడ బుల్లెట్ కెమెరా అనేది ఇన్స్టాల్ చేయడం జరిగింది. మీలో చాలామందికి డూమ్ కెమెరా అయితే బాగుండు కదా అని ఒక డౌట్ వస్తుంది. కానీ బుల్లెట్ కెమెరాస్ అనేది మేము ఇన్స్టాల్ చేయడం జరిగిందనమాట. సో ఇది ఈ కెమెరా అనేది CP Plus ఈ విధంగా ఉంటుంది. సో బాక్స్లో మేము ఈ విధంగా టేప్ వేసుకుని BNC DC కూడా ప్రాపర్గా టేప్ వేసుకోవడం మంచిది. సో ఈ విధంగా వేసుకున్నాం. ఇక్కడ ర్యాక్ పెట్టుకుని ఈ ర్యాక్లోనే మొత్తం వైర్స్ అనేవి తీసుకుని ఇక్కడ ఆన్లైన్ ఇక్కడ BNC డీసీలు వేసుకున్నాం ఈ విధంగా. అలాగే కస్టమర్కి వచ్చేసి మనకు ఓనర్స్ అంటే అపార్ట్మెంట్ కాబట్టి ఒక 6, 5, 5 మెంబర్స్ వరకు మన ఆన్లైన్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా చాలా సింపుల్గా.